గ్రంథం నుంచి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము, రోమా ఎనిమిది పన్నెండవ వచనాన్ని మనం చదువుదాం. ఎనిమిది పన్నెండు. కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, శరీర ప్రకారంగా మనము జీవించుటకు లేదా శరీరం చెప్పిన విధంగా మనం ప్రవర్తించుటకు, శరీరం ఇచ్చే ఆలోచనను బట్టి మనము జీవించేందుకు మనము శరీరానికి రుణస్థులము కాము. హల్లెలూయా. కాబట్టి దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించటానికి విరోధముగా మనల్ని కంట్రోల్ చేసేది ఎవరు అంటే మనము ముందుగా తెలుసుకున్నాం, మన శరీరమే మనల్ని కంట్రోల్ చేస్తుంది. మన శరీరపు ఆలోచనలే మనల్ని కంట్రోల్ చేస్తాయి. ఈ శరీరము ఎప్పుడైతే ఉప్పొంగుతుందో మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చలేము, దేవుని చిత్తానుసారంగా జీవించలేము. మానవుడు అనుకుంటాడు, నన్ను అపవాది శోధిస్తున్నాడు, లేకపోతే లోకము నన్ను పాపములోకి లాగుతుంది, లోక పరిస్థితులు ఇంకా ఏదన్నా నన్ను ఇబ్బంది పరుస్తున్నాయి. కానీ నిన్ను ఇబ్బంది పరిచే అతిపెద్ద శత్రువు ఎవరంటే మన శరీరమే. కాబట్టి ఈ శరీరంలో నివసించినంత కాలం మనము శోధింపబడుతూనే ఉంటాం. కనుక దేవుని బిడ్డలైన మనము అట్టి పరిస్థితి నుంచి లేదా మన శరీరమును జయించుటకు మనకు ప్రభువు ఇచ్చినటువంటి అధికారాన్ని, ప్రభువు ఇచ్చినటువంటి మరి శక్తిని ఉపయోగించి మన యొక్క శరీరాన్ని మనం నలగొట్టాలి, శరీరాన్ని జయించాలి. నిన్నటి దినమున మనము ఉపవాసము ప్రార్థన ద్వారా శరీరాన్ని మనం శరీర క్రియలను ఎలా నలగొట్టుకోవాలో తెలుసుకున్నాం. మరి ఈ దినమున మనము మన శరీరాన్ని జయించుటకు దేవుడిచ్చినటువంటి మరి యొక్క గొప్ప ఆయుధాన్ని మనము ధ్యానిద్దాం. దేవుని వాక్యంలో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాల వరకు మనం చదువుదాం. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను మడ ముడత అయినను అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘము గాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యంతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను అప్పగించుకున్నాడు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది ఇక్కడ, మనము పరిశుద్ధముగా, నిర్దోషముగా, మహిమ గల సంఘముగా, దేవుని మహిమతో నింపబడిన వారముగా ప్రభువు మనలను సిద్ధపరచుటకు, మనలో ఎట్టి కలంకము, ఎట్టి ముడత, ఎటువంటి పాపము, ఎటువంటి దోషము మనలో లేకుండా మనల్ని పరిశుద్ధపరచుటకు దేవుడు ఏం చేశాడంట? వాక్యముతో ఉదక స్నానం చేసి మనల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరిచాడు. హల్లెలూయా. కాబట్టి నిన్ను పరిశుద్ధపరిచేది, నిన్ను పవిత్రపరిచేది, శరీరాన్ని ఓడింపచేసేది దేవుని వాక్యం. దేవుని వాక్యం. మొదటగా మనం ఉపవాసము, ప్రార్థన ద్వారా మన శరీరాన్ని నలగొట్టుకుంటే, రెండవది దేవుని వాక్యం మట్టుకే నిన్ను పరిశుద్ధపరచగలదు. దేవుని వాక్యం మట్టుకే నిన్ను దేవుని చిత్తానుసారంగా జీవింపచేసేందుకు సహాయము చేయగలదు. అందుకే మనము ఎంతగా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తామో అంతగా మనలో క్రీస్తు పోలిక అనేది ఏర్పడుతుంది. అనేక మంది దేవుని వాక్యానికి చాలా తక్కువ సమయాన్ని కేటాయిస్తారు. ముఖ్యంగా మరి సాతాను సాతానుడికి ఏం తెలుసు అంటే, మనము ఎంతగా దేవుని వాక్యము ధ్యానిస్తామో మన జీవితాలు అంతగా మారిపోతాయని, మనల్ని వాడు కంట్రోల్ చేయలేడని అపవాదికి తెలుసు. కాబట్టి మనల్ని దేవుని వాక్యాన్ని చదవనీయడు. దేవుని వాక్యం అనగా వాక్యాన్ని మరి మెసేజెస్ మనం వినడం మట్టుకే కాదు, వాక్యాన్ని మనము ధ్యానించాలి. పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి చదవడం ప్రారంభించాలి. ఒక క్రమమైన పద్ధతిలో వాక్యాన్ని ధ్యానించడం ప్రారంభించాలి. వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి. మరి వాక్యాన్ని చదివి ధ్యానించే అనుభవం కలిగిన వాడే ఈ లోకంలో ప్రతి శోధనను జయించగలడు, శరీరాన్ని ఓడించగలడు. దేవుని వాక్యం చెప్తుంది నూట పంతొమ్మిదో కీర్తన నూట పంతొమ్మిదో కీర్తన పదకొండో వచనంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. కాబట్టి చూడండి, పాపము చేయకుండా మనలను ఆపగలిగేది ఏంది? దేవుని వాక్యం. దావీదు ఆ మాట చెప్తున్నాడు ఇక్కడ, నేను పాపము చేయకుండా ఉండేందుకు నన్ను దేవుని వాక్యంతో నింపుకుంటున్నాను. నా హృదయంలో దేవుని వాక్యం ఉంది. ఈ దినం నీ హృదయంలో ఏముంది? నీ హృదయంలో దేవుని వాక్యం ఉందా?
వాక్యము నీ హృదయంలో ఉంటే దేవునికి విరోధమైన తప్పులు చెయ్యవు. దేవునికి విరోధమైన తప్పు చేయడం ద్వారా నీ కుటుంబాలు బాధించబడవు. మనము ఎందుకు సమస్య వెంబడి సమస్య ఎదుర్కొంటామంటే మన హృదయంలో దేవుని వాక్యం ఉన్నది. దేవుని వాక్యాన్ని వినిన మరుక్షణం మనం మర్చిపోతాం. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినం. దేవుని వాక్యంను చదివేందుకు, ధ్యానించేందుకు సమయాన్ని ఏర్పరచుకోం. ఈ దినమున దేవుని వాక్యం వినడానికి పలు విధాలైనటువంటి మరి టెక్నాలజీస్ వచ్చేస్తున్నాయి. మనకు ఆడియో బైబిల్స్ కూడా వచ్చి మనం ఆన్లైన్లో ఆడియో బైబిల్ యాప్ డౌన్లోడ్ చేసుకొని కూడా మనం వాక్యాన్ని వినొచ్చు. మనం ఎంతగా వాక్యాన్ని వింటూ ఉంటామో అంతగా మనము పరిశుద్ధపరచబడతాం. ఎంత తక్కువగా వాక్యాన్ని వింటామో అంతగా మనం అపవిత్రమైన ఆలోచనలతో శరీరానికి లోబడిపోయి బలహీనులుగా తయారవుతాం. అప్పుడు ప్రతి చిన్నదానికి మానవుడు భయపడుతుంటాడు. దేవుని వాక్యం హృదయంలో ఉన్నవాడు ప్రతి పరిస్థితిలో ధైర్యముగా మరి విశ్వాసముతో ఎదుర్కోగలడు. అందుకే దేవుని వాక్యము చెప్తుంది. మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము, మొదటి పేతురు రెండో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు చదివితే, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వము, సమస్తమైన కపటము, వేషధారణ, అసూయ, సమస్త దూషణ మాటలు మాని కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించండి. కాబట్టి మనం పొందుకున్న రక్షణలో మనము ఎదగాలి. మనం పొందుకున్నటువంటి రక్షణలో మనము అభివృద్ధి చెందాలి అంటే మనము నిర్మలమైన వాక్యం అనే పాలను మనం తీసుకోవాలి. హల్లెలూయా. మరి ఒక చిన్న బిడ్డకు ఏ విధంగా మరి పాలు తాగుట ద్వారా ఆ బిడ్డ ఆరోగ్యవంతుడిగా, శక్తివంతుడిగా బిడ్డ ఎదుగుతూ ఉంటాడో, అదేవిధంగా మనం వాక్యము ద్వారా జన్మించిన వారమై ఉన్నాం. వాక్యం ద్వారా దేవుడు మనల్ని కన్నాడు అని మరి యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో రాయబడింది. నిన్ను వాక్యం ద్వారా దేవుడు కని ఉన్నాడు. ఆయన తాను సృజించిన వాటిలో మనం ప్రథమ ఫలముగా ఉండినట్లు సత్యవాక్యం వలన మనలను తన సంకల్పం ప్రకారం కన్నాడు. కాబట్టి దేవుని వాక్యం ద్వారా తిరిగి జన్మించిన, దేవుని వాక్యం ద్వారా పట్టబడిన నీ ఆత్మ ఆ వాక్యం ద్వారే ఎదగాలి.
ఆ వాక్యము నీ హృదయములో చేర్చుకునే కొలది శరీరము, శరీర స్వభావము, శరీర క్రియలను ఆ వాక్యము ఆర్పివేస్తుంది, అణిచివేస్తుంది. నీలో క్రీస్తు పోలికను కలగజేస్తుంది. క్రీస్తు పోలి జీవించేందుకు సహాయం చేస్తుంది. వాక్యముతో నువ్వు ఎంత నింపబడి ఉంటావో అంతగా నీలో దేవుని పోలిక ఉంటుంది. వాక్యము ఎంతగా నిన్ను నిన్ను బలపరుస్తూ ఉంటుందో అంతగా నువ్వు క్రీస్తు పోలికలోనికి రూపాంతరం చెందుతావు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో దేవుని వాక్యం చెప్తుంది. దేవుని వాక్యం ఎందుకనగా దేవుని వాక్యం సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులు ఆలోచనలు శోధిస్తూ ఉంది. కాబట్టి నువ్వు చదివే దేవుని వాక్యముకు ప్రాణముంది. ప్రతి మాటకు, ప్రతి మాటలో జీవం ఉంటుంది. ఆ దేవుని వాక్యంలో ఉన్నటువంటి జీవాన్ని నువ్వు చదివే కొలది నీలోకి క్రీస్తు యొక్క జీవం ఆ వాక్యం ద్వారా ప్రవేశించి రెండంచుల ఖడ్గము కంటే అది బహువాడి అయినటువంటి అయినటువంటిదిగా మారి అదేం చేస్తుందంట, మన ప్రాణాత్మల్లో, కీళ్ళల్లో, మూలుగులలో ఎక్కడ పాపము దూరి ఉన్నా మన హృదయంలో, మన ఆలోచనలు, మన చూపుల్లో, తలంపుల్లో, మన నడకలో, మన క్రియల్లో ఎక్కడ పాపము దూరి ఉన్నా ఆ పాపములను శుద్ధి చేయగలిగినటువంటి శక్తి దేవుని వాక్యానికి ఉంది. దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు మనము పరిశుద్ధపరచబడుతూ ఉంటాం. దేవుని వాక్యాన్ని చదివే కొలది మనలో ఒక దేవుని శక్తి విడుదలవుతూ ఉంటుంది. అది మన శరీరంలో ఏ స్థలములో పాపము దూరి ఉందో, పాపం చేరి ఉందో, దేవునికి విరోధమైనటువంటి స్వభావం, శరీర స్వభావాలు ఎక్కడ పనిచేస్తున్నాయో వాటిని దేవుని వాక్యం ఏం చేస్తుందంట, సజీవమైనదై వాటిని కడిగి వేస్తుంది. మన హృదయం యొక్క ఆలోచనలు, తలంపులను కూడా శుద్ధి చేయగలిగినటువంటి శక్తి దేవుని వాక్యానికి ఉంది. హల్లెలూయా. అటు వాక్యాన్ని దినదినము నువ్వు ఎంతసేపు చదువుతున్నావు, ఎంతసేపు ధ్యానించగలుగుతున్నావు? దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడే దేవుని పోలి జీవించగలడు.
దేవుని వాక్యాన్ని మనము పక్కన పెట్టేసి దినానికి ఒకసారి ఉదయాన్నే ఇక్కడ వాక్యం పాస్టర్ గారు చెప్తారు, అది వింటాను, మళ్ళా ఉదయం లేచినప్పుడు మళ్ళా వాక్యం చెప్పేటప్పుడు వింటానంటే అది మనకి ఎటువంటి మేలు కలగజేయదు. వాక్యాన్ని ఏదైతే దైవజనుల ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడో దాని ప్రకారంగా మనం జీవిస్తూ అనుక్షణం మనము ఆ వాక్యం వలన కట్టబడాలి మన జీవితాలు. అంతేకాని దినానికి ఒకసారి మొక్కుబడిగా మనం నిద్రలేచి వాక్యాన్ని వింటాం, ఆ తర్వాత మర్చిపోతాం అన్నప్పుడు మన జీవితాల్లో ఆ వాక్యం ఎటువంటి క్రియ చేయదు. అందుకే అనేక మంది ఇంకా పాపంలోనే ఉన్నారు, ఇంకా విడుదల లేని వారిగా ఉన్నారు, ఇంకా వారి జీవితాల్లో రక్షణ కోల్పోయి అదే ఆరంభ స్థితిలో రక్షణ లేని వారు ఎలా ప్రవర్తి ప్రవర్తిస్తారో అదే ప్రవర్తనలో దేవుని బిడ్డలు ఉంటున్నారు. వారిని బట్టి దేవుని నామం దూషించబడుతుంది. నువ్వు నీ యొక్క శరీరమును జయించాలి, నీకు విరోధమైనటువంటి శత్రువును జయించాలంటే నువ్వు దేవుని వాక్యమునకు ఎక్కువగా అవకాశం ఇవ్వాలి. వాక్యాన్ని మనం ఎంత తీసుకుంటామో అంత ఆత్మలో ఆరోగ్యం, మన శరీర ఆరోగ్యం కోసము ఎంతో ఖర్చు పెడుతుంటాం, ఏదేదో మనము తింటూ ఉంటాం మన శరీరం కోసం. ఈ శరీరం ఒకరోజు మట్టిలోకి వెళ్ళిపోతుంది, కానీ నీ ఆత్మ ఎక్కడికి పోతుంది? నీ ఆత్మ ఎక్కడికి పోవాలి? నీ ఆత్మ నీ వాక్యము ద్వారా, దేవుని వాక్యం ద్వారా శుద్ధి చేయబడితేనే ఆ ఆత్మ నిత్య రాజ్యానికి చేరగలదు. దానికి నువ్వు కావలసినటువంటి డైట్ తీసుకోవాలి. ఏంటా డైట్? దేవుని వాక్యము అనే డైట్. దేవుని వాక్యాన్ని మనం ఎంతగా తీసుకుంటామో అంతగా మనము పరిశుద్ధపరచబడతాము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని వాక్యంలో నుంచి ఇంకొక మాట మనం చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు మనం చదివితే, ఇవన్నీ గాక విశ్వాసమనే డాలు పట్టుకునుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటిని ఆర్పుటకు శక్తిమంతులవుతారు. మరియు రక్షణ శిరస్త్రాణము దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గాన్ని ధరించుకొనుడి. దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గము మనము ధరించుకున్నప్పుడే దుష్టుడు నీ జీవితం మీద వేసే ప్రతి అగ్ని బాణాన్ని నువ్వు ఆర్పగలవు.
ప్రతి దినము అపవాది పలు విధాలుగా మనల్ని శోధిస్తాడు. మన ఆలోచనల ద్వారా శోధిస్తుంటాడు, మనుషుల ద్వారా శోధిస్తుంటాడు, పరిస్థితుల ద్వారా శోధిస్తాడు. వీటన్నిటిని నువ్వు ఎదుర్కోవాలి అంటే నీ శారీరకమైన బలం, నేను మంచి ఆహారము డైట్ తీసుకుంటున్నాను, దాన్ని బట్టి నేను అపవాదిని ఎదిరిస్తానంటే అపవాది ఆత్మ, వాడిని ఎదురు ఎదిరించాలంటే మనకు ఆత్మ ఖడ్గం కావాలి. ఆత్మ ఖడ్గం అంటే ఏంటి? దేవుని వాక్యం. దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గము ద్వారానే ఆత్మ రూపంలో ఉన్నటువంటి అపవాదిని మనం ఓడించగలం. ఎప్పుడైతే దేవుని వాక్యంతో మనం నింపబడతామో ఆ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు ప్రతి శోధనను తగినటువంటి వాక్యం ద్వారా నిన్ను బలపరుస్తాడు. అప్పుడు నువ్వు కృంగిపోయినప్పుడు దేవుడు ఒక వాక్యం ద్వారా నిన్ను దేవుడు ధైర్యపరుస్తాడు. కృంగిన వారిని లేవనెత్తువాడు ఆయన అంటూ నీకు ఆ వాక్యంలో ఉన్నటువంటి శక్తిని నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు పాపంలో పడిపోతున్నట్లయితే దానికి తగినటువంటి వాక్యమును దేవుడు నీతో మాట్లాడి ఆయన తన రక్తంతో నిన్ను పరిశుద్ధపరిచాడని జ్ఞాపకం చేస్తాడు. ప్రతి పరిస్థితికి దేవుడు తగిన వాక్యంతో నిన్ను మా నీతో మాట్లాడాలంటే నువ్వు వాక్యంతో నింపబడి ఉండాలి. ఆ వాక్యపు శక్తి నీ శరీరంలో కదలాడుతూ ఉండాలి. ఆ వాక్యపు శక్తి నీలో కదలాలి అంటే నువ్వు ఆ వాక్యాన్ని మరలా మరలా ధ్యానించాలి. వాక్యాన్ని నువ్వు ఎంతగా ధ్యానిస్తావో ఆ వాక్యము ఎలా మారిపోద్దంటే ఆత్మ ఖడ్గముగా మారుతుంది. అది ఆత్మ ఖడ్గాన్ని నువ్వు చేతిలో పట్టుకున్నది లేకపోతే పట్టుకోలేనిది ఎవరికి తెలుసు అంటే ఆత్మ అయినటువంటి సాతానికి తెలుసు. నీ చేతిలో ఆత్మ ఖడ్గము చూచినప్పుడు వాడు దూరం నుంచే పారిపోతాడు. చేతిలో అయ్యా ఈయన చేతిలో వాక్యం అనే ఆత్మ ఖడ్గం ఉంది, ఇతని చేతిలో వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని పట్టుకుని ఉన్నాడు. మనము కంటికి కనపడేటట్టు ఖడ్గాలు పట్టుకొని తిప్పాల్సిన అవసరం లేదు. ఆత్మ అనేటువంటి ఖడ్గము, వాక్యం అనే ఖడ్గం నీతో ఉన్నప్పుడు ఆ ఖడ్గం ఏం చేస్తుంది? అపవాది యొక్క తంత్రములు, ప్రతి శరీర స్వభావాన్ని, అది ప్రతి అగ్నిబాణాన్ని ఆర్పివేసి నిన్ను పరిశుద్ధపరుస్తుంది, నిన్ను క్రీస్తు పోలికలోనికి నడిపిస్తుంది. హల్లెలూయా. సో అట్టి వాక్యాన్ని మనం ఏం చేయాలి? దివారాత్రము ధ్యానించాలి. అందుకే యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో ప్రభువే యెహోషువతో ఈ మాటలు చెప్తున్నాడు.
యెహోషువ గ్రంథం ఒకటి ఎనిమిదిలో ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గము వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తిస్తావు. హల్లెలూయా. దేవుని వాక్యమును దివారాత్రము ధ్యానించే వాళ్ళు ఎట్లా ఉంటారంట? వాళ్ళ మార్గాలు దిన దినము వర్ధిల్లుతూనే ఉంటాయి. దినదినము ఆశీర్వాదం నుంచి అధిక ఆశీర్వాదంలోనికి వాళ్ళు వెళ్తూనే ఉంటారు. దేవుని వాక్యము ఆ విధంగా వారిని వర్ధిల్లింప చేస్తూ ఉంటది. అదేవిధంగా వాళ్ళ క్రియలంతా ఎలా ఉంటాయంటే చక్కని ప్రవర్తన, చక్కని ప్రవర్తన, వాక్యానుసారమైన ప్రవర్తన. మరి వాక్యానికి విరోధమైనటువంటి నటన, లేకపోతే దేవునికి ఇష్టం లేనటువంటి పాపపు క్రియలు వారిలో కనపడవు. ఎందుకని? వాళ్ళు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటారు. ఎప్పుడు ధ్యానిస్తారు? దివారాత్రం. సమయం ఉన్నప్పుడల్లా వాక్యాన్ని నెమరు వేసుకుంటారు, వాక్యాన్నితో నింపుకుంటారు. నువ్వు వాక్యాన్ని పక్కన పెట్టి లోకముతో నింపుకునే కొలది మనము అపవిత్రపరచబడుతూ ఉంటాం. మనలో అపవిత్రత పెరిగిపోతూ ఉంటది. వాక్యాన్ని నువ్వు ఎంతగా ధ్యానిస్తావో, వాక్యాన్ని చదవడానికి ఎంతగా నువ్వు సమయం ఇస్తావో అంతగా ఆ వాక్యము నిన్ను పరిశుద్ధపరుస్తుంది. అప్పుడు నీ జీవితంలో ఆ వాక్యం ద్వారా వర్ధిల్లుతావు. నీ క్రియలు, నీ ప్రవర్తన అన్నీ కూడా చక్కగా మారుతుందంట. క్రీస్తు పోలికలోనికి మారుతుంది. హల్లెలూయా. ఎందుకంటే ఆ వాక్యమే శరీరధారిగా మన మధ్యలోనికి వచ్చింది. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి వాక్యాన్ని ఎంతగా ఒక వ్యక్తి చదువుతాడో, ఎంతగా ఆ వాక్యాన్ని ధ్యానిస్తాడో అతను క్రీస్తు పోలిన వాడిగా మారిపోతాడు. హల్లెలూయా. అపవాది తన శరీరాన్ని శోధించలేడు. ఆ శరీ శరీరము మనను బలహీనపరచలేడు. ఎందుకని? వాక్యంతో నింపబడ్డాం కాబట్టి ప్రతినిత్యము ఆ వాక్యము నిన్ను సత్యమైన మార్గములో నడిపిస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఈ దినం ఒక నిర్ణయం తీసుకుంటాం. దేవుని వాక్యాన్ని నేను ధ్యానించాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి నేను ప్రతి సమయాన్ని ఉపయోగించుకోవాలి. సో వాక్యాన్ని ధ్యానించడానికి సమయం లేకపోతే కనీసం ఆడియో బైబిల్ డౌన్లోడ్ చేసుకొని హెడ్ ఫోన్స్ పెట్టుకుని వాక్యాన్ని వినండి. వాక్యం వాక్యం అనగా ఏంటంటే పరిశుద్ధ గ్రంథాన్ని వినడం, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలను మనం వినడం. మెసేజెస్ వినడం మంచిదే, కానీ దానికంటే శ్రేష్టమైన మెసేజ్ దేవుడు నీకు వాక్యం ద్వారా ఇస్తున్నాడు. దేవుని కంటే శ్రేష్టమైన మెసేజ్ ఎవరు ఇవ్వలేరు.
దేవుడే శ్రేష్టమైన వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు. ఆయన మెసేజ్ వినడానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడుతున్నాడు, వాక్యం ద్వారా ఆయన నాతో ఏం మాట్లాడతాడు అని నువ్వు ఆసక్తితో ఎప్పుడైతే వాక్యాన్ని ధ్యానిస్తావో ప్రతిరోజు దేవుడు తన వాక్యం ద్వారా నీతో మాట్లాడి నిన్ను రూపాంతరపరుస్తాడు, నీ జీవితాన్ని క్రమపరుస్తాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. మా శత్రువు అయినటువంటి మా శరీరాన్ని జయించుటకే మీరు పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చినందుకు స్తోత్రం. మీ వాక్యము వెల్లడగుట చేతనే వెలుగు కలిగినని దేవుని వాక్యం చెప్తుంది. అవునైనా మీ వాక్యమును మేము మా హృదయంలో ఉంచుకునేందుకు సహాయం చేయండి. మీ వాక్యములో ధ్యానిస్తూ నైనా తండ్రి రక్షణలో ఎదిగేందుకు సహాయం చేయండి. మా శరీరంలో అయినా మా ప్రాణాత్మ దేహంలో అయినా ఎముకల్లో, మూలుగులలో, తలంపులలో అయినా ఆలోచనలో ఎక్కడనైనా పాపం చేరి ఉన్నా కూడా దేవుని వాక్యం ధ్యానించడం ద్వారా అయినా పరిశుద్ధపరచండి. శరీరాన్ని నైనా నశింపచేస్తూ నైనా తను మా శరీరపు ఆలోచనలను నశింపచేస్తూ అయినా ఇంకా పరిశుద్ధతలో క్రీస్తు పోలి జీవించేందుకు అయినా వాక్యం చేత మా జీవితాలు కట్టుకునేందుకు సహాయం చేయండి. అపవాది యొక్క ప్రతి అగ్నిబాణం ఆర్పుటకు వాక్యమనే ఆత్మ ఖడ్గాన్ని మా చేత ఉంచుకునేందుకు సహాయం చేయమని, మమ్మల్ని బలపరిచి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.